లీలావతి టెక్స్టైల్స్ షాప్ ఓపెనింగ్కి అనన్య దామిని కలిసి అంతా గ్రాండ్గా ఏర్పాట్లు చేస్తారు. ఇక షాప్ ఓపెన్ చేసే ముహూర్తం రానే వచ్చేస్తుంది. ఇక పంతులు గారు లీలావతిని, అమ్మా ముహూర్తం మించిపోకుండా ఓపెన్ చేస్తే మంచిదమ్మా అంటూ ఉండగా, ఇంకొక పది నిమిషాలు పంతులు గారు అని అంటూ ఉంటుంది లీలావతి. ఎవరి కోసం చూస్తున్నావమ్మా అని దామిని విసుగ్గా అడుగుతుండగా, మీ పిన్ని రాలేదు కదమ్మా అంటుంది లీలావతి. నువ్వు ఇలా రామ్మా అని కోపంగా దామిని పిలవడంతో పూజ దగ్గరికి వెళ్తుంది లీలావతి. శరణ్య, దర్శన్, ఆనందభైరవి కార్లో వస్తుండగా వాళ్ళకి బార్గెట్ని అడ్డం పెట్టి వాచ్మెన్ ఆపేస్తాడు. ఏ తీ అని దర్శన్ అంటూ ఉండగా, మీకు లోపలికి అలౌ లేదు సార్ అని అనేస్తాడు వాచ్మెన్. దాంతో షాక్ అవుతారు ముగ్గురు. అనన్య దూరం నుండి అదంతా చూసి వాళ్ళని అవమానించడానికి అక్కడికి వస్తుంది. ఇక వీళ్ళు ముగ్గురు కార్ దిగి బయటికి వచ్చి నిలబడి వాచ్మెన్ని చూస్తూ ఆనందభైరవి వచ్చిందని చెప్పండి అంటుంది శరణ్య. నువ్వు చెప్పమన్నంత మాత్రాన వాళ్ళు చెప్పరు శరణ్య అని అంటూ ఉంటుంది అనన్య. దాంతో వాళ్ళు ముగ్గురు షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు అని శరణ్య అంటూ ఉండగా, మీకు లోపలికి అలౌ లేదు, మీరు అవమానాన్ని మూట కట్టుకొని ఇక్కడ నుండి వెళ్ళాల్సిందే అని అంటూ ఉంటుంది అనన్య. ఏం ఎక్స్ట్రాగా మాట్లాడుతున్నావు, ఎక్స్ట్రాగా మాట్లాడితే చెంప పగలగొట్టి పండ్లని చేతిలో పెడతా, నీ పళ్ళన్నీ రాలిపోయేలా కొడతా అని శరణ్య వార్నింగ్ ఇస్తుండగా కోపంగా చూస్తూ ఉంటుంది అనన్య. పెద్దమ్మ, అక్క, అత్తయ్య గారు అంటూ వీళ్ళు ముగ్గురు పిలుస్తూనే ఉంటారు. లీలావతి ఆనందభైరవిని చూసి సంతోషంగా ఆనంద అని పిలవగానే ఆనందభైరవి సంతోషపడుతుంది. ఇక లోపలికి వెళ్తుందా ఆనందభైరవి, లేదంటే అనన్య అన్నట్టు అవమానం మూట కట్టుకుంటుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.